ఇప్పుడే అందిన వార్త, సృష్టి పెర్టిలిటీ కేసులో నమ్మలేని నిజాలు బయటపడ్డ డాక్టర్ బండారం. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం ఇప్పుడు పూర్తిగా పరిశీలించినట్లయితే, సృష్టి పెర్టిలిటీ సెంటర్ కేసులో నమ్మలేని నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. పేదల మహిళల ఆర్థిక అవసరాలకు ఆసరాగా చేసుకొని వారిని ట్రాప్ చేసినట్లుగా పోలీసుల విచారణలో బయటపడింది. అయితే పేద గర్భిణీ స్త్రీలను డబ్బు ఆశ చూపించి వారి నుంచి శిశువులను తీసుకొని సంతానం లేని దంపతులకు అమ్ముతున్నారని తేలింది. శిశువులను కొనుగోలు చేయడానికి వారికి 90,000 చెల్లించి దానిని సరోగసి ద్వారా జన్మించిన శిశువుగా చెప్పి సంతానం లేని దంపతుల నుంచి 35 లక్షల వరకు వసూలు చేశారని దర్యాప్తులో వెల్లడైంది. ఈ మోసంలో డాక్టర్ నమ్రతతో పాటు ఆమె కుమారుడు, ఒక ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్, ఏజెంట్లు, ఏఎన్ఎంలు కూడా, ఆశా వర్కర్లు కూడా ఉన్నారని పోలీసుల దర్యాప్తులో గుర్తించారు. ఇప్పటి వరకు ఈ కేసులో 11 మంది నిందితులను అరెస్ట్ అయ్యారు. ఈ కేసులో ప్రధాన నిందితురాలైన డాక్టర్ నమ్రతను పోలీసులు అరెస్ట్ చేసి కోర్టు అనుమతితో ఆమెను పోలీసు కస్టడీలోకి తీసుకొని విచారిస్తున్నారు. కస్టడీలో నమ్రత మొదట నోరు విప్పడానికి నిరాకరించినప్పటికీ కూడా ఆ తర్వాత కొన్ని విషయాలను బయటపెట్టారని తెలుస్తోంది. అయితే విచారణలో భాగంగా సరోగసీ పేరుతో మోసాలకు పాల్పడినట్లు ఆమె ఒప్పుకున్నట్లుగా పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. ఐవీఎఫ్ కోసం వచ్చిన వారిని సరోగసీ వైపు మళ్లించి డబ్బులు వసూలు చేసినట్లుగా ఆమె అంగీకరించారు. అయితే ఏపీ, తెలంగాణలో ఏజెంట్లు కళ్యాణి, సంతోషి కీలకంగా వ్యవహరించారని, గ్రామీణ ప్రాంతాల్లో క్యాంపులతో పాటు డబ్బు ఆశ చూపించి పిల్లలను కొనుగోలు చేసినట్లుగా పోలీసులు తెలిపారు. అయితే విజయవాడ, వైజాగ్ కేంద్రంగా డెలివరీలు చేసి పిల్లలను తీసుకువచ్చేవారని పోలీసులు తెలిపారు. ఇలా అక్రమ సంపాదనతో ఏపీ, తెలంగాణలో భవనాల కొనుగోలు చేసినట్లుగా తెలిపారు. ఈ కేసులో A3 Kalyani, A6 Santoshi స్టేట్మెంట్లు కీలకంగా మారనుంది. ఎంఎన్ఎం, ఆశా వర్కర్లు, ఏజెంట్స్ ద్వారా చైల్డ్ ట్రాఫికింగ్ పాల్పడ్డ డాక్టర్ నమ్రత, కళ్యాణి, సంతోషిలే దగ్గరుండి నవజాత శిశువులను తీసుకురావడంలో కీలక పాత్ర పోషించినట్లుగా దర్యాప్తులో తేలింది. నమ్రత చైల్డ్ ట్రాఫికింగ్కు పలువురు ఏఎన్ఎం, ఆశా వర్కర్లు సహకరించారని వెల్లడించారు. తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా మరో 4 రాష్ట్రాల్లో డాక్టర్ నమ్రతకు భారీ నెట్వర్క్ ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. ఆయా రాష్ట్రాల్లో కూడా మహిళలే నమ్రతకు ఏజెంట్లుగా ఉన్నారని వివరించారు. అయితే దీనిపై కేసు ఎలా నమోదైందంటే, ఇటీవల ఇద్దరు దంపతులు తమకు వచ్చిన శిశువు తమకు పుట్టలేదని డిఎన్ఏ పరీక్షలో నిర్ధారించుకున్న తర్వాతే ఈ మొత్తం వ్యవహారం బయటపడిందని, దాదాపు 200 మంది దంపతులు ఈ సెంటర్లో రిజిస్టర్ చేసుకున్నారని అంచనా. సృష్టి సెంటర్ ద్వారా పిల్లలను కన్నవారు డిఎన్ఏ పరీక్షలు చేయించుకుంటే మరిన్ని దారుణాలు బయటపడే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇలాంటి దారుణమైన ఘటనపై మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే ఈ ఛానల్లో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.